idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2024-25 విద్యా సంవత్సరానికి పాఠశాలలు ఒకరోజు ఆలస్యంగా తెరుచుకోనున్నాయి. జూన్ 12న పాఠశాలలు పునః ప్రారంభం కావాల్సి ఉండగా వాయిదా పడ్డాయి. అదే రోజున నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు బుధవారం సెలవు ప్రకటించినట్లు విద్యాశాఖ ప్రకటించింది. దీంతో బుధవారానికి బదులు గురువారం పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ఈ మేరకు అన్ని పాఠశాలల విద్యార్థులు గమనించాలని విద్యాశాఖ ప్రకటన వెలువరించింది. కాగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 1 నుంచి 10 తరగతుల విద్యార్థులకు గత ప్రభుత్వం పాఠశాలలు తెరిచిన మొదటి రోజే పాఠ్య పుస్తకాలతో పాటు యూనిఫామ్తో కూడిన విద్యా కానుక కిట్లను అందజేసింది. వరుసగా 4 ఏళ్ల పాటు విద్యార్థులకు జగనన్న విద్యా కానుక కిట్లను అందించింది. అయితే ఈ విద్యా సంవత్సరం మాత్రం పాఠ్య పుస్తకాలతో పాటు విద్యా కానుక కిట్ల పంపిణీ కూడా ఆలస్యం అయ్యేందుకు అవకాశం ఉంది. ఇప్పటికే పుస్తకాలు మండల కేంద్రాలకు చేరాయి. కానీ కొత్త సర్కారు కొలువు తీరిన తర్వాత నూతన విద్యాశాఖ మంత్రి వచ్చాక వీటి పంపిణీపై నిర్ణయం తీసుకునేందుకు అవకాశం ఉంది. పాఠశాల విద్యాశాఖ 36 లక్షల విద్యా కానుక కిట్లను సిద్ధం చేసింది. ఈ విద్యా కానుక కిట్లలో అన్ని సబ్జెక్టులు పాఠ్య పుస్తకాలతో పాటు TOEFL work book, future scales, subject పుస్తకంతో పాటు 3 జతల uniform cloth, school bag, belt, Oxford నిఘంటువు ఉంటుంది. 1 నుంచి 5 తరగతుల విద్యార్థులకు వర్క్ బుక్స్, పిక్టోరియల్ డిక్షనరీ అందిస్తారు. 6 నుంచి 10 తరగతులకు అయితే నోట్బుక్స్ ఇస్తారు. ఈ విద్యా సంవత్సరం కూడా గతంలో ఇచ్చినట్లుగానే ద్విభాషా పుస్తకాలతో ముద్రించారు. ఈ విద్యా సంవత్సరం నుంచి 10వ తరగతి కూడా ఇంగ్లీష్ మీడియంలోనే మారడంతో అందుకు తగ్గట్లుగా పుస్తకాల ముద్రణ చేస్తున్నారు. అలాగే 3 నుంచి 10 తరగతుల వరకు పాఠ్యపుస్తక ముఖ చిత్రాలు మార్చారు. రాష్ట్రంలో 1000 ప్రభుత్వ పాఠశాలలు సిబిఎస్ఈలోకి మారిన సంగతి తెలిసిందే.